జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి కూడా డ్రోన్లతో అయితే సర్వేలెన్స్ ఏర్పాటు చేశారు. డ్రోన్లతో కూడా నిఘా ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా జనం గుమిగూడకుండా ఉండేందుకైతే డ్రోన్ విజువల్స్ అయితే ఉపయోగపడుతున్నాయని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇదే డ్రోన్ అన్నమాట. ప్రతి పోలింగ్ బూత్ వద్ద కూడా ఆ డ్రోన్ ఏర్పాటు చేసి అయితే అక్కడ హండ్రెడ్ మీటర్స్ ఏరియాలో డ్రోన్ ఎగరవేస్తూ అక్కడ ఎవరైనా ప్రజలు గుమిగూడారా లేదా అని చెప్పేసి కూడా ఆ పోలీసులు అయితే సర్వేలెన్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఈసారి వినూత్నంగా అయితే ఈ ప్రయోగాన్ని చేపట్టినట్లయితే మన ఎన్నికల అధికారులు చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఇది చాలా పైకి లేస్తుంది. సో దీంతో మనం చూసుకోవచ్చు చుట్టుపక్కల అంటే పోలింగ్ బూత్ చుట్టుపక్కల ఏం జరుగుతుంది అని చెప్పేసి కూడా స్పష్టంగా అయితే అధికారులకు తెలిసే అవకాశం ఉంటుంది. ఆ తెలిసిన తర్వాత ఎవరైనా గుమిగూడినా ఏదైనా చేసినా అలాంటి ఘటన జరిగినా వెంటనే రెస్పాండ్ అవ్వడానికి అయితే ఈ డ్రోన్ ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. సో వచ్చే అంటే సార్వత్రిక ఎన్నికల్లో కూడా మొత్తం డ్రోన్ సర్వేలెన్స్ యూజ్ చేయాలని చెప్పేసి కూడా ఎన్నికల సంఘం భావిస్తుంది. ఎందుకంటే దీని ద్వారా మనకి ఎక్కడ ఏం జరిగినా కూడా స్పష్టంగా తెలుస్తుంది. సో ప్రయోగాత్మకంగా అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి కూడా Drones అయితే పోలింగ్ బూత్ల వద్ద ఎగరవేస్తూ ఎలాంటి జరగకుండా అయితే ముందస్తు జాగ్రత్త అయితే తీసుకుంటున్నారు. Drones తో అయితే నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసి ఎక్కడేం జరుగుతుందో కూడా తెలిసేందుకైతే చూస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి కూడా పోలింగ్ కొనసాగుతుంది. అయితే మందకొడిగా కొనసాగుతుంది అనుకోవచ్చు. అయితే కాసేపట్లో పోలింగ్ ఊపందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మనం చూసుకున్నట్లయితే ఈ ఉప ఎన్నిక సంబంధించి కూడా పోలీసులు కావచ్చు, ఎన్నికల సంఘం కావచ్చు, అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. సో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎలాంటి ఘటనలు జరగకుండా అయితే అన్ని చర్యలు తీసుకుంటుంది. డ్రోన్తో నిఘా కావచ్చు, పోలీసుల నిఘా కావచ్చు, అన్నీ కూడా ఏర్పాటు చేసింది. అయితే ఉప ఎన్నికలు చాలా విజయవంతంగా నిర్వహించేందుకైతే ఎన్నికల సంఘం అన్ని ఏర్పాటు చేసింది అనుకోవచ్చు. అయితే ఈసారి కూడా జూబ్లీహిల్స్ ఎన్నిక ఉప ఎన్నిక సంబంధించి కూడా తక్కువ పోలింగ్ శాతం నమోదయ్యే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.